సో మీ పర్సనల్ లైఫ్కి వస్తే మీరు ఎక్కడ పుట్టి పెరిగారు, మీ ఊరు, మీ మ్యారేజ్ మ్యారేజ్ లైఫ్?
నేను నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. మా దాంట్లో వైశ్యాస్ మేము మా దాంట్లో పిల్లలు దొరకాలంటే గగనము.
అన్మ్యారీడ్ మీరు. ఆ,
మా నాన్న ఎప్పుడు లేనిది వన్ ఇయర్ నుంచి నా వెనక పడుతున్నా జాబ్ చేయడానికి,
ఆ. ఉమ్. జాబ్ చేస్తే అమ్మాయిలు ఇస్తారనా?
అమ్మాయిలు ఇస్తారని చెప్పేసి. అదేదో శాలరీ ఉండాలి ఇట్లా నీకు మంత్లీ మంత్లీ కమిషన్ బేస్ వస్తే ఒకటేసారి లక్ష వస్తాయి, లేకుంటే రావు, ఫిఫ్టీ థౌసండ్ వస్తాయి, లేకుంటే ఫోర్ ల్యాక్స్ అట్లా వస్తాయి కదా అట్లా అని చెప్పేసి వాళ్ళు సెక్యూరిటీ రీజన్స్ కోసం అని చెప్పేసి ఒక మంత్లీ శాలరీ ఇన్కమ్ లాగా ఉండాలని చెప్పేసి అడుగుతారు.
అవును. ఉమ్, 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 ఉమ్,
అట్లా వాళ్ళకి ఏం లేకున్నా కూడా మేడం వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి అన్ని చేయించుకొని మీ పాపకి ఇన్ని కావాలన్నా ఇంత కావాలన్నా కూడా మేము పెట్టి చేయించుకున్నా కూడా అద్దంట.
ఉమ్, ఉమ్, ఉమ్. అయ్యో.
నేను జరిగిన నాకు ఫస్ట్ పెళ్లి చూపులు అదే ఫస్ట్ అది ఎండ్ అయింది.
ఉమ్, ఉమ్,
నేను పోయినా పోయిన తర్వాత ఆ అమ్మాయికి నేను డైరెక్ట్ అడిగిన, నాకు ఏదైనా ఫేస్ టు ఫేస్ అడగడం అలవాటు, బలవంతంగా చేస్తురా ఇష్టంతో చేస్తురా?
ఉమ్, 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 ఉమ్,
బలవంతంగా చేస్తురా అన్న. సరే నీకేం ఇంట్రెస్ట్, నీ గోల్ ఏందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
డ్యాన్స్ అన్న. సరే స్టూడియో పెడదాం, డ్యాన్స్ నా పార్ట్నరే డ్యాన్స్ అన్నప్పుడు నాకు బెనిఫిటే కదా, నువ్వు ఎవరి దగ్గర చేయాల్సిన అవసరం లేదు, నీ ఇన్కమ్ నీకే, నా ఇన్వెస్ట్మెంట్, నేను చేసేదంతా వాళ్ళ కోసం మీకోసం
ఇంకేంటి, హ్యాపీ బెనిఫిట్ మీరు. ఆ, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అని చెప్పి సరే ఓకే అన్న.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు ఏం డిమాండ్ చేశారు, సెవెంటీ ల్యాక్స్ ప్రాపర్టీ హైదరాబాద్ ఉండాలి అపార్ట్మెంట్.
అప్పో. ఆ,
సరే అది కూడా ఒప్పుకున్నా.
ఆ,
ఇరవై లక్షల కారు అందట నా సొంత కార్లో పోయినా పెళ్లి చూపులకి, నాన్న ఇచ్చింది నాన్న పైకి తోటి పోలేను పెళ్లి చూపులకి.
ఓకే. ఉమ్, ఉమ్,
సొంత అంగి వేసుకున్నా కూడా అంగి కూడా నా సొంత బట్టలు నేను కొనుక్కున్న దాంతో పెళ్లి చూపులకు పోయినా.
ఉమ్, ఉమ్,
ఆయన సరే ఇరవై లక్షల కారు వద్దన్న యాభై లక్షలు అన్నాడు.
ఉమ్,
ఇదంతా కాకుండా మళ్ళీ పెళ్ళి అంటే బంగారం అంటే లేచిపోతుంది ఈజీగా.
ఉమ్. అవును. ఉమ్.
వీటి తిన్నే డెబ్బై యాభై ఎంత అయింది, కోటి ఇరవై లక్షలు.
కోటి ఇరవై.
ఒక పది తుళ్ళు బంగారం అంటే ఒక పది లక్షలు ఎంతో ఇంకెక్కడ ఉంటుంది కదా, ఎక్కువ ఉంటుంది.
ఉమ్, అవును.
పెళ్ళి ఇరవై లక్షలు అవుతుంది మా దాంట్లో అట్లా గట్టిగా ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్.
వీటి తిన్నే కోటిన్నర అయిపోయినాయి, కోటిన్నర అయిపోయినా ఆమె పెళ్ళి పెళ్ళికి అవి అన్నీ కానీ కోటిన్నర అవుతున్నాయి.
మరి పెళ్ళి. ఆ,
ఇప్పుడు నిన్ను పోషించడానికి నాకు ఇంత కావాలి, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నమ్మకం ఏంది, మూడు నెలలు ఉంటావా ఆరు నెలలు ఉంటావా నమ్మకం ఏంది?
అవును. అవును. మీకు డౌరీస్ ఉండవా?
ఏది అంటే
అమ్- అమ్మాయిల నుండి కట్నం ఇస్తారు కదా.
మా దాంట్లో అమ్మాయిలు తక్కువ కాబట్టి ఉల్టా కట్నం అంటారు వైశ్యస్లో.
ఓ అవునా. ఓకే. ఆ,
కానీ అప్పటికి ఏంటంటే మనము పూర్ అని కాకుండా ఎవరు యావరేజ్ అని ఎవరు ఎవరు ఏ క్యాస్ట్లో ఎవరికైనా కూడా పూర్ ఉంటారు, మిడిల్ ఉంటారు, రిచ్ ఉంటారు ఉంటారు.
అంతేలే. రిచ్ ఉంటారు, అన్ని కాస్ట్లలో ఉంటారు.
కానీ అట్లా కూడా మనం దగ్గర చేసుకొని తీసుకున్నా కూడా వాళ్ళు ఇన్ని డిమాండ్ చేస్తే ఎట్లా చూసుకోవాలి, ఎట్లా చేయాలి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్ అంటే ఈజీగా ఈజీగా వారం అంటే సాటర్డే సండే వచ్చిందంటే యాభై వేలు లేచిపోతాయి.
ఉమ్.
అటు ఇటు పోదామన్నా కూడా, తిన్నామన్నా తిరుగుదామన్నా ఎటు పోదామన్నా.
అవును, ఈజీగా.
మరి ఇప్పుడు అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, అది చేసుకోవాలంటే ఏడికైనా అవుతుంది. మళ్ళీ మీతో టైం చేయాలి, స్పెండ్ చేయాలి అంటే ఇన్కమ్ ఎట్లా వస్తుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
అవును.
ఇలా ఉంది, డేంజర్ ఉంది మా దాంట్లో, కష్టమే.
హ్మ్. మీ ప్రాపర్ ఎక్కడ?
వీళ్ళు ట్రై చేస్తాం. మాది నిజామాబాద్. నేను పెరిగింది నిజామాబాద్, పుట్టింది ఆదిలాబాద్.
నిజాం. హ్మ్. స్టడీ ఎంత?
హైదరాబాద్లో చేసా, నిజామాబాద్లో చేసా, వరంగల్లో కూడా చేసా.
హ్మ్. మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
డిగ్రీ
డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోవడంతోనే ఇంక ఇండస్ట్రీలోకి వచ్చేసారు.
డిగ్రీ మిడిల్ నుంచే చేసిన, డిగ్రీ చేసిన, కంప్లీట్ అయిపోయింది డిగ్రీ.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ముందు నేను బ్లడ్ డొనేషన్ చేసిన.
హ్మ్.
యాక్చువల్ ఇండస్ట్రీకి రావడానికి కారణం కూడా బ్లడ్ డొనేషన్.
ఓహ్! ఓకే.
అది ప్రమోట్ అవ్వడానికి ఇండస్ట్రీకి వచ్చాను నేను.
ఓకే.
కానీ ఇదిలా నడిచిపోతుంది, అదే నడిచిపోతుంది.
ఏ బ్లడ్ బ్యాంక్ బ్యాంక్‌లో I mean హ్మ్.
ఇలా blood bank ఏం లేదు, ఇది only without N G O, only social service.
హ్మ్. Okay.
పేషెంట్స్కి డైరెక్ట్గా డోనర్ పంపించడం.
హ్మ్.
మనకు fifty four to fifty eight groups ఉంటాయి మొత్తం ఆల్ స్టేట్స్లో, all over India without N G O పంపిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లా పరిచయం అవుతారంటే మామూలుగా మనకు ఆర్టిస్ట్లో పరిచయమైన వాళ్ళు లేకుండా మామూలు ఎక్కడ పరిచయం బస్ జర్నీ చేసినప్పుడు ఎక్కడ జర్నీ చేసినప్పుడు పరిచయం అవుతారు కదా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇట్లా పరిచయం అవుతారు కదా, వాళ్ళు ఒక్కొక్క విలేజ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ విలేజ్ వైజ్ గ్రూప్ క్రియేట్ చేస్తాము. కమ్యూనిటీ అంటే లైక్ మెంబర్స్ని, యూత్ మెంబర్స్ని యాడ్ చేస్తాము, వాళ్ళకి మోటివేట్ చేస్తాము.
హ్మ్.
They they follow the rules.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా నేను లేకున్నా కూడా పని అయిపోతుంది, బ్లడ్ వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్.
గోవా ఒక పర్సన్ నాకు ఇట్లనే ఏదో దేని గురించి అప్రోచ్ అయ్యాడు, నీడ్ ఉందని అప్రోచ్ అయినట్టున్నాడు.
ఓకే.
అప్రోచ్ అయ్యాడు, I need some members, will you support me అని అంటే చాలా మంది యాడ్ చేశాడు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను లేకున్నా కూడా ఏదైనా పోస్ట్ పొలిటికల్ గానీ ఏదైనా పెట్టింది అనుకోండి, తీసేస్తాడు on the spot.
హ్మ్. హ్మ్.
How group is going well అంటాడు, ఫాలో చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఒక పేషెంట్లో పెట్టేసినట్టే ఏ గ్రూప్ అంటే దానికి ఎర్రట్ పెట్టేసి డైరెక్ట్ నెంబర్ పెట్టేస్తారు, వాళ్ళు వెయిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
బ్లడ్ నాకు కావాల్సింది ఒక పర్సన్ సేవ్ కావాలి, that's enough అంతే.
ఓహ్! It's the great service.
అట్లా చాలా నాకు రోజుకి ఎంతో మంది బ్లడ్ ఇవ్వడానికి పోతారు చాలా మంది.
హ్మ్.
నా నేమ్ అంటే కూడా తెలియదు, నేను ఎవరు తెలియదు, ఎవరి త్రూ వచ్చిందన్నది తెలియదు, ఎవరి త్రూ పర్సన్ వచ్చాడో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నేమ్ ముఖ్యం ఉంది అక్కడ, పర్సన్ సేఫ్ అయినా లేదని ముఖ్యం.
హ్మ్. అవును.
మొన్ననే నేను ఇచ్చే ప్లేట్లెట్స్
ఓహ్!
ప్లేట్లెట్స్ నాకు ఇవ్వడానికి ఓ eight times ten times blood ఇచ్చినా కానీ ప్లేట్లెట్స్ నాకు ఎప్పుడు కుదరలేదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం నేను ప్లేట్లెట్స్ ఇచ్చిన.
హ్మ్.
ఫీలింగ్ బాగానే ఉంటుంది, కానీ దానికి రెస్ట్ తీసుకోవాలి ఇచ్చాక, అట్లా ఉంటుంది అన్నట్టు.
అవును. వెరీ నైస్. వెరీ నైస్ అండి. ఇంకా కమింగ్ టు కాస్టింగ్స్ మీరు ఏ ఏ రకాలుగా చేస్తారు? అంటే కొంతమంది గ్రూప్స్ క్రియేట్ చేసి ఈ క్యారెక్టర్‌కి రిక్వైర్మెంట్స్ ఉన్న అమ్మాయిలు కావాలి అట్లా.
ఈ గ్రూప్స్ అనేటివి అంటేనే fake. First of all Telugu industry కానీ ఇంగ్లీష్ కానీ వాట్ ఎవర్ ఏదైనా సరే ఈ గ్రూప్లో వచ్చేది ఆల్మోస్ట్ అంతా ఫేక్.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరైతే జెన్యున్గా పెట్టినా కూడా వన్ మంత్ ఒకటి కూడా పెట్టినా కూడా ఇదేంది మొత్తం రిపీటెడ్ అదే పెడుతున్నా అంటే వాడికి ఏం పని పాట లేక ఊకే పెట్టాడు.
హ్మ్. హ్మ్.
వాడికి నీడ్ ఉంది కాబట్టి పెట్టిండు.
హ్మ్.
నీకు నీడ్ లేకుండా ఏం లేకుండా పోస్టర్ డిజైన్ క్రియేట్ చేసి అట్రాక్టివ్ చేసి ఆ పోస్ట్లో పెట్టి పెడితే నీకు రిపీటెడ్ పెట్టినప్పుడు నీకు ఏమనిపిస్తుంది, హాయ్ అనిపిస్తుంది.
హ్మ్. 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 అవును.
నాకు నిజంగా నీట్గా ఉంది, నాకు ఇప్పుడు నీడ్ కావాలి అని పెట్టినా కూడా వాడికి ఏమవుతుంది అంటే I can take a conference call, If you choose అంటే నువ్వు నువ్వు దానికి సూట్ అవుతావంటే can taking calls call, I can ready.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. హ్మ్.
నువ్వు రెడీ ఉన్నావు ఆన్సర్ చేయడానికి?
హ్మ్. అవును.
లేదు, నీతో చాలు.
హ్మ్.
కానప్పుడు కానట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు నువ్వు అడగాలి క్వశ్చన్.
హ్మ్.
రేజ్ చేయడంలో తప్పు లేదు, క్వశ్చన్ చేయడంలో తప్పే లేదు అసలు.
హ్మ్.
ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను అడిగినప్పుడు నువ్వు క్వశ్చన్ చేయడానికి నాకేముంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
I have to give answer. I I give positive as well negative, రెండు ఇస్తా, ఆన్సర్ ఇస్తా, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తా.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వల్ల నీకు కొద్దిగా గ్రోత్ కూడా పెరుగుతుంది, నీకు స్కిల్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఈ నైంటీ నైన్ పర్సెంట్ అంతా ఫేక్.
హ్మ్.
ఇందులో గ్రూప్స్ అని చెప్పేసి ఇప్పటివరకు ఇండస్ట్రీలో నాకు ఒక గ్రూప్ లేదు, అంటే నేను యాడ్ చేసింది, క్రియేట్ చేసింది.
హ్మ్. హ్మ్.
బ్లడ్ విన ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ గ్రూప్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క అడ్మిన్స్ ఉంటాడు, ప్రతి ఒక్క అడ్మిన్స్ చూసుకుంటారు.
హ్మ్.
వాళ్ళతో అవ్వకపోతే నాకు కాంటాక్ట్ అవుతారు, నేను చూసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఇలా ఉంటుంది.